ప్రపంచంలోనే అతిపెద్ద వంటగది ఏ ఆలయంలో ఉందో మీకు తెలుసా? ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 56 రకాల నైవేద్యాలను సమర్పించే సాంప్రదాయం ఈ ఆలయంలో మాత్రమే ఉంది. ఏ ఆలయంలోనైనా దేవుళ్లను అందంగా చెక్కుతారు, కానీ ఈ ఆలయంలో మాత్రం దేవుళ్ళ విగ్రహాలను చెక్కతో చేస్తారు. పైగా వాటికి చేతులు కూడా ఉండవు. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం జరిగే రథోత్సవం అన్నిటికంటే ప్రసిద్ధి చెందినది. దీనిని చూడడానికి వేలాది మంది భక్తులు తరలివస్తుంటారు. అంతేకాదు, ఏ ఆలయంలో చూసినా దేవుళ్ళు వాళ్ళ భార్యలతో దర్శనమిస్తారు, కానీ ఇక్కడ మాత్రం తన తోబుట్టువులతో దర్శనమిస్తారు. ఇప్పటికే మీలో చాలామందికి నేను ఏ ఆలయం గురించి చెప్తున్నానో తెలిసిపోయి ఉంటుంది. అదేనండి పూరి జగన్నాథ ఆలయం. ఇక్కడ శ్రీకృష్ణుడు జగన్నాథుని రూపంలో దర్శనమిస్తారు అని అంటారు. ఈ ఆలయంలో ఎన్నో ఆశ్చర్యపరిచే విషయాలు ఉన్నాయి. ఒక్కసారి ఈ ఆలయం చరిత్ర వినండి, మీరే స్వయంగా వెళ్ళి చూసిన అనుభూతిని పొందుతారు. ఒకవేళ మీకు అలా అనిపిస్తే ఒక చిన్న కమెంట్ చేసి అది మాకు తప్పకుండా తెలియచేయండి. ఈరోజు వీడియోలో పూరి జగన్నాథ ఆలయం గురించి పూర్తి చరిత్ర, అన్ని వివరాలను తెలుసుకుందాం రండి. ఇప్పుడు పూరిలో శ్రీకృష్ణుడు జగన్నాథుడుగా ఎలా కొలువై ఉన్నాడు, దాని వెనుక ఉన్న చరిత్ర గురించి తెలుసుకుందాం రండి. మన భారతదేశంలో పురాణ కాలం నుండి ప్రసిద్ధి చెందిన పట్టణాలలో పూరి కూడా ఒకటి. ఈ పట్టణం ఒరిస్సా రాష్ట్ర రాజధాని అయిన భువనేశ్వర్కి 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ పట్టణాన్ని పూర్వం పురుషోత్తమ క్షేత్రమని, శ్రీక్షేత్రమని కూడా పిలిచేవారట. ఈ పట్టణంలో విష్ణువు జగన్నాథుని పేరిట కొలువై పూజలు అందుకుంటున్నారు అంటారు. ఈ ఆలయం వైష్ణవ దివ్య దేశాల్లో ప్రముఖమైనది మరియు హిందువులకు అతి పవిత్రంగా భావించే చార్ధామ్ పుణ్యక్షేత్రాలలో కూడా ఒకటి. పురాణాల ప్రకారం మహాభారతంలో రాణి గాంధారి తన 100 మంది పుత్రులను యుద్ధంలో కోల్పోయిన తరువాత భావోద్వేగంతో శ్రీకృష్ణుడితో ఇలా అంటుంది: నీకు ఇదంతా ముందే తెలిసినా ఆపలేదు, నాకు ఈరోజు ఇంత దుఃఖాన్ని మిగిల్చావు, కాబట్టి నీ యదువంశం కూడా నాశనమైపోతుంది, వారు ఒకరితో ఒకరు పోట్లాడుకుని ఒకరినొకరు చంపుకుంటారని శపిస్తుంది. మరియు కాలక్రమేణా ఇది నిజంగా జరుగుతుంది. దుఃఖంతో బాధపడుతున్న శ్రీకృష్ణుడు ఒక చెట్టు పైన పడుకుని ఉండగా ఊగుతున్న అతని పాదం చూసి జర అనే వేటగాడు అతన్ని జింకగా భావించి బాణాన్ని విసురుతాడు. ఆ బాణంతో కింద పడిపోయిన శ్రీకృష్ణుడు తన దేహాన్ని చాలిస్తాడు. తన తప్పును గ్రహించిన జర హిందూ సాంప్రదాయాల ప్రకారం శ్రీకృష్ణునికి అంతిమ సంస్కారాన్ని నిర్వహిస్తాడు. అతని హృదయం తప్ప అతని శరీరం మొత్తం బూడిదగా మారిపోతుంది. దానితో ఏం చెయ్యాలో తెలియక జర శ్రీకృష్ణుని యొక్క హృదయాన్ని నదిలో విసిరేశాడట. ఆ హృదయం పూరికి చేరుకుందని చెబుతారు.
అడవిలో ఓ రహస్య ప్రదేశంలో ఉన్న ఈ జగన్నాథుణ్ణి గిరిజనుల రాజైన విశ్వావసుడు పూజించేవాడట. విషయం తెలుసుకున్న ఇంద్రద్యుమ్న మహారాజు ఆ రహస్యాన్ని కనిపెట్టడానికి విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుణ్ణి అడవికి పంపుతాడు. విశ్వావసుడు కూతురైన లలితను విద్యాపతి ప్రేమించి పెళ్లాడతాడు. ఈ జగన్నాథ విగ్రహాన్ని చూపించమని పదే పదే ప్రాధేయపడుతున్న అల్లుడి యొక్క విన్నపాన్ని కాదలలేని ఆ సవరరాజు అతని కళ్లకు గంతలు కట్టి గుడి దగ్గరకు తీసుకుని వెళ్తాడు. విద్యాపతి ఆ దారి తెలుసుకునేందుకు తెలివిగా తాను వెళ్లే ఆ దారి పొడుగునా కూడా ఆవాలు జారవిడుస్తాడు. కొన్నాళ్లకు అవి మొలకెత్తి దారి స్పష్టంగా తెలుస్తుంది. దీంతో వెంటనే అతను ఇంద్రద్యుమ్న మహారాజుకు కబురు పెడతాడు. రాజు అడవికి చేరుకునేలోగా అక్కడ ఆ విగ్రహాలు మాయమైపోతాయి. దీంతో ఇంద్రద్యుమ్న మహారాజు నిరాశతో నిరాహార దీక్ష మొదలుపెట్టి అశ్వమేధ యాగం చేస్తాడు. నీలాచలం మీద ఓ ఆలయాన్ని నిర్మించి నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు. ఒకనాడు ఆయన అక్కడే నిద్రిస్తూ ఉండగా జగన్నాథుడు కలలో కనిపించి సముద్ర తీరంలో చాంకీ నది ముఖద్వారానికి వేప కొయ్యలు కొట్టుకొస్తాయని, వాటితో విగ్రహాలు చేయించమని ఆదేశిస్తాడు. కొయ్యలైతే కొట్టుకొచ్చాయి, కానీ విగ్రహ నిర్మాణానికి ఎవ్వరూ కూడా ముందుకు రాలేదు. ఏం చెయ్యాలో అని రాజు ఆలోచిస్తున్న సమయంలో దేవశిల్పి విశ్వకర్మ వికలాంగుడి రూపంలోనికి వస్తాడు. తానొక్కడనే రహస్యంగా ఓ గదిలో విగ్రహాలను రూపకల్పన చేస్తానని, ఆ సమయంలో పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోనని, ఆ 21 రోజులు అటువైపు ఎవ్వరూ రాకూడదని, తన పనికి ఆటంకం కలగకూడదని షరతు విధిస్తాడు. రాజు అంగీకరిస్తాడు. రోజులు గడుస్తున్నా గదిలోంచి ఎలాంటి శబ్దమూ రాదు. దీంతో రాణి గుండీచాదేవి తొందర పెట్టడంతో గడువు పూర్తి కాకుండానే రాజు తలుపులు తెరిపిస్తాడు. తలుపులు తెరిచి చూసేసరికి ఆ విగ్రహాలకు అభయహస్తం, వరదహస్తం కనిపించదు. అంతేకాదు, ఆ శిల్పి కూడా కనిపించడు. చేతులు కాళ్ళు లేని సగం చెక్కిన విగ్రహాలు మాత్రమే దర్శనమిస్తాయి. పశ్చాత్తాపంతో రాజు బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తాడు. చతుర్ముఖుడు ప్రత్యక్షమై ఇక మీదట అదే రూపంలో విగ్రహాలు పూజలు అందుకుంటాయని అనుమతిస్తాడు. తానే స్వయంగా వాటికి ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. అందుకే పూరి ఆలయంలోని విగ్రహాలకు అభయహస్తం, వరదహస్తం కనిపించవు. చతుర్దశ భువనాలను వీక్షించడానికా అన్నట్టు పెద్ద పెద్ద కళ్ళు మాత్రమే ఉంటాయి. దేశంలో ఎక్కడా లేని విధంగా పూజలు అందుకుంటున్న ఇక్కడి ఈ దారు దేవతామూర్తులను 8, 12 లేదా 19 సంవత్సరాలకు ఒకసారి మార్చి నూతన దేవతామూర్తులను ప్రతిష్ఠించుతూ ఉంటారట. దీనికి నవకలేబర ఉత్సవంగా నిర్వహిస్తారు. ఈ ఆలయ ఆధ్వర్యంలో జరిగే ఉత్సవాలన్నిటికంటా ముఖ్యమైనది జగన్నాథుని రథయాత్ర. జగన్నాథ రథయాత్రగా పిలువబడే ఈ రథయాత్రలో లక్షలాది మందులు భక్తులు పాల్గొంటారు.
ఇప్పుడు 12 రోజుల పాటు జరిగే ఈ రథోత్సవం గురించి తెలుసుకుందాం. సాధారణంగా ఏ హిందూ ఆలయంలోనైనా సరే ఊరేగింపు నిమిత్తం మూల విరాట్ను కదిలించరు. అందుకు ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. అలాగే ఊరేగింపు సేవలో ఏటా ఒకే రథాన్ని వినియోగించడం అన్ని చోట్ల మనం చూసేదే. కానీ ఈ గుడిలో మాత్రం ప్రత్యేకత ఏంటంటే ఈ సాంప్రదాయాలన్నింటికీ మినహాయింపు ఒడిస్సాలోని పూరి జగన్నాథ స్వామి ఆలయం బలభద్ర సుభద్రలతో సహా ఈ ఆలయంలో కొలువైన జగన్నాథుడిని ఏడాదికి ఒకసారి గుడిలోంచి బయటకు తీసుకుని వచ్చి భక్తులకు కనువిందు చేస్తారు. ఊరేగించేందుకు ఏటా కొత్త రథాలను నిర్మిస్తారు. అందుకే ఈ జగన్నాథ రథయాత్రను అత్యంత అపురూపంగా భావిస్తారు అక్కడి భక్తులు. ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ విదియ రోజున ప్రారంభమై 3 కిలోమీటర్ల దూరంలో గుండీచా ఆలయం వరకు కొనసాగుతూ ఉంటుంది. ఆ తరువాత సుభద్ర బలభద్ర సమేత జగన్నాథుని ఉత్సవ మూర్తుల బహుదాయాత్ర పేరిట తిరిగి పూరి ఆలయానికి చేరటంతో ఈ ఉత్సవం ముగుస్తుంది. ఇది 12 రోజుల పాటు జరిగే ఉత్సవం. ఈ యాత్రకి 2 నెలల ముందు నుంచే దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తవుతూ ఉంటాయి. 12 రోజుల పాటు జరిగే రథోత్సవం రథం ఎలా ఉంటుందో తెలుసుకుందాం రండి. వైశాఖ బహుళ విదియ నాడు రథ నిర్మాణానికి కావలసిన ఏర్పాట్లు మొదలవుతాయి. అందుకు అవసరమైన వృక్షాలను 1072 ముక్కలుగా ఖండించి పూరికి తరలిస్తారు. ప్రధాన పూజారి, 9 మంది ముఖ్య శిల్పులు, వారి సహాయకులు మరో 125 మంది కలిసి అక్షయ తృతీయ నాడు రథ నిర్మాణాన్ని మొదలు పెడతారు. 1072 వృక్ష భాగాల నిర్మాణానికి అనువుగా 2188 ముక్కలుగా ఖండిస్తారు. వాటిలో 832 ముక్కలని జగన్నాథుడి రథం తయారీకి, 763 కాండాలను బలరాముడి రథ నిర్మాణానికి, 593 భాగాలను సుభద్రాదేవి రథానికి వినియోగిస్తారు. ఆషాఢ శుద్ధ పాడ్యమి నాటికి రథ నిర్మాణాలు పూర్తిగా యాత్రకు సిద్ధమవుతాయి. ఇందులో జగన్నాథుడి రథాన్ని నందిఘోష అంటారు. 45 అడుగుల ఎత్తున్న ఈ రథం 16 చక్రాలతో మిగతా రెండింటికన్నా కూడా పెద్దగా ఉంటుంది. ఎర్రటి చారలున్న పసుపు వస్త్రంతో నందిఘోషను అలంకరిస్తారు. బలభద్రుడి రథాన్ని తాళధ్వజం అంటారు. దీని ఎత్తు 44 అడుగులు, 14 చక్రాలుంటాయి. ఎర్రటి చారలున్న నీలి వస్త్రంతో ఈ రథాన్ని కప్పుతారు. సుభద్రాదేవి రథం పద్మధ్వజం. దీని ఎత్తు 43 అడుగులు, 12 చక్రాలుంటాయి. ఎర్రటి చారలున్న నలుపు వస్త్రంతో పద్మధ్వజాన్ని అలంకరిస్తారు. ప్రతి రథానికి కూడా 250 అడుగుల పొడవు, 8 అంగుళాల మందం ఉండే తాళ్లను కడతారు. ఆలయ తూర్పు భాగంలో ఉండే సింహద్వారానికి ఎదురుగా ఉత్తర ముఖంగా ఈ 3 రథాలను నిలబెడతారు. ఇవే కొలతలతో ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంటుంది.
ఇప్పుడు రథయాత్ర రోజున ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రథయాత్ర మొదటి రోజున మేళతాళాలతో గర్భగుడిలోనికి వెళ్లే పండాలు అని పిలువబడే ఇక్కడ పూజారులు ఉదయకాల పూజాధికారాలు నిర్వహిస్తారు. శుభముహూర్తం రాగానే మణిమ అంటే జగన్నాథ అని పెద్ద పట్టును అరుస్తూ పూజాధికారులు రత్నపీఠం నుంచి విగ్రహాలను కదిలిస్తారు. ఆలయ ప్రాంగణంలోని ఆనందబజారు అరుణస్తంభం మీదుగా వాటిని ఊరేగిస్తూ బయటకు తీసుకొస్తూ ఉంటారు. ఈ క్రమంలో ముందుగా దాదాపుగా 5.5 అడుగులు ఎత్తుండే బలరాముడి యొక్క విగ్రహాన్ని ముందుగా తీసుకుని వస్తారు. బలభద్రుణ్ణి చూడగానే జై బలరామ అంటూ భక్తులు చేసే జయధ్వానాలతో ఆ ప్రాంతమంతా మారుమోగిపోతుంది. బలరాముడి విగ్రహాన్ని ఆయన రథమైన తాళధ్వజంపై ప్రతిష్ఠిస్తారు. అనంతరం ఆ స్వామి విగ్రహానికి అలంకరించబడిన తలపాగా ఇతర అలంకరణలను తీసి భక్తులకు పంచిపెడతారు. వాటి కోసం భక్తులు ఎగబడతారు. అనంతరం ఇదే పద్ధతిలో సుభద్రాదేవి యొక్క విగ్రహాన్ని కూడా బయటకు తీసుకొచ్చి పద్మధ్వజం అనే రథం మీద ప్రతిష్ఠిస్తారు. ఇక ఆ జగన్నాథుని దర్శనం కోసం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే భక్తుల యొక్క సమయం రానే వస్తుంది. దాదాపు 5 అడుగుల 7 అంగుళాల ఎత్తుండే జగన్నాథుడి విగ్రహాన్ని ఆలయ ప్రాంగణంలో నుంచి బయటకు తీసుకుని వస్తుండగా జయహో జగన్నాథ అంటూ భక్తి పారవస్వంతో జయధ్యానాలు చేస్తూ ఉంటారు. ఇలా 3 విగ్రహాలను రథంపై కూర్చుండబెట్టి వేడుకొని పహండి అంటారు. ఈ దశలో కులమత భేదాలు లేకుండా అందరూ జగన్నాథుని యొక్క విగ్రహాన్ని తాకవచ్చు. ఈ 3 విగ్రహాలను తీసుకొచ్చే వారిని దైత్యులు అంటారు. వీరు ఇంద్రద్యుమ్న మహారాజు కన్నా ముందే ఆ జగన్నాథుడిని నీలమాధవుడి రూపంలో అర్పించిన సవరతెగరాజు విశ్వావసు వారసులట. ఆలయ సాంప్రదాయాల ప్రకారం ఊరేగింపు నిమిత్తం మూల విరాట్ను అంతరాలయం నుంచి బయటకు తీసుకుని వచ్చి రథాల మీద ప్రతిష్ఠింపచేసే అర్హత వీరికి మాత్రమే ఉంటుంది. సుభద్ర జగన్నాథ బలభద్రులి రథారూఢులై యాత్రకు సిద్ధంగా ఉండగా పూరి సంస్థానాధీశులు అక్కడికి చేరుకుంటారు. జగన్నాథుడికి నమస్కరించి రథం మీదకి ఎక్కి స్వామి ముంగిట బంగారు చీపురుతో శుభ్రం చేస్తారట. ఈ వేడుకను చెరాపహార అని అంటారు. అనంతరం స్వామిపై గంధం నీళ్లు చిలకరించి కిందికి దిగి రథం చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేస్తారు. ఇదే తరహాలో బలరాముడికిని సుభద్రాదేవికి అర్చించి వారి రథాల చుట్టూ కూడా ప్రదక్షిణలు చేస్తారు. అనంతరం రథాలకు తాత్కాలికంగా అమర్చిన తాటి మెట్లను తొలగిస్తారు. ఇక యాత్ర మొదలవడమే తరువాయి. జగన్నాథుడి యొక్క రథం మీదుండే ప్రధాన పండా నుంచి సూచన రాగానే కస్తూరి కల్లాపి చల్లి హారతిచ్చి జై జగన్నాథ అని పెద్ద పట్టును అరుస్తూ తాళ్లను పట్టుకుని రథాన్ని లాగడం మొదలు పెడతారు జనాలు. విశాలమైన బోడోదండ అని పిలువబడే ప్రధాన మార్గం గుండా ఈ యాత్ర మందగమనంతో సాగుతుంది.
లక్షలాది భక్తజనం నడుమ జగన్నాథుడి యొక్క రథం అంగులంగులం చొప్పున నెమ్మదిగా కదులుతూ ఉంటుంది. దీనినే ఘోషయాత్ర అంటారు. భక్తుల తొక్కిసలాటలో చక్రాల కింద ఎవరైనా పడినా కూడా, దారిలో ఏ దుకాణమో అడ్డు వచ్చినా కూడా రథం వెనుకడుగు వేసే ప్రసక్తే ఉండదు. అడ్డొచ్చిన దుకాణాలను కూలగొట్టైనా సరే ముందుకే నడిపిస్తారు. ఈ యాత్ర ఎంత నెమ్మదిగా సాగుతుందంటే జగన్నాథుడి గుడి నుంచి కేవలం 3 మైళ్ళ దూరంలో ఉండే గుండీచా గుడికి చేరుకోవడానికి దాదాపు 12 గంటల సమయం పడుతుందట. గుండీచా ఆలయానికి చేరుకున్నాక ఆ రాత్రి బయటే రథాల్లోనే మూల విరాట్లకు విశ్రాంతిస్తారు. మర్నాడు ఉదయం మేళ తాళాలతో గుడిలోనికి తీసుకుని వస్తారు. వారం రోజుల పాటు గుండీచాదేవి ఆతిథ్యం స్వీకరించిన అనంతరం దశమి నాడు తిరిగి ప్రయాణం మొదలవుతుంది. దీనినే బహుదాయాత్ర అని పిలుస్తారు. ఆ రోజు మధ్యాహ్నానికి 3 రథాలు జగన్నాథ ఆలయానికి చేరుకుని గుడి బయటే ఉండిపోతాయి. స్వామివారిని దర్శించుకునేందుకు బారులు తీరే భక్తులు మర్నాడు ఏకాదశి నాడు స్వామివార్లను బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. సునావేశగా వ్యవహరించే ఈ వేడుకను చూసేందుకు భక్తులు బారులు తీరుతారు. ద్వాదశి నాడు విగ్రహాలను మళ్లీ గర్భగుడిలోనికి రత్న సింహాసనం పైనుంచి అలంకరించడంతో యాత్ర పూర్తయినట్లే. యాత్ర పేరిట 10 రోజులుగా స్వామి లేని ఆలయం నూతన జవజీవాలు పుంజుకొని కొత్త కల సంతరించుకుంటుంది. ఇలాంటి ఎన్నో విశిష్టతలు, భిన్న సంస్కృతులు, సాంప్రదాయాలు కలిగిన ఈ పూరి జగన్నాథుని ఆలయాన్ని ఏటా ఎన్నో లక్షల మంది సందర్శిస్తారని చెప్తారు. పూరిలోని జగన్నాథుడికి నిత్యం 56 రకాల నైవేద్యాలను సమర్పిస్తూ ఉంటారట. ఈ 56 రకాల నైవేద్యాలు సమర్పించిన అనంతరం వేప పొడిని కూడా ఇస్తారట. దీని వెనుక ఉన్న కారణం, అసలు 56 నెంబర్ వెనుక ఉన్న కథ గురించి వివరంగా తెలుసుకుందాం రండి. హిందూ మతంలో ప్రజలు తమ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం దేవునికి నైవేద్యాన్ని సమర్పిస్తూ ఉంటారు. వివిధ రకాల పూజల్లో ప్రజలు దేవుళ్లకు 1, 2 లేదా గరిష్టంగా 9 రకాల నైవేద్యాలను సమర్పిస్తూ ఉంటారు. అయితే జగన్నాథునికి మాత్రం 56 రకాల నైవేద్యాలను సమర్పిస్తారట. జగన్నాథునికి 56 రకాల ఆహారాన్ని నైవేద్యంగా సమర్పించిన తర్వాత వేప పొడిని కూడా సమర్పించే సాంప్రదాయం శతాబ్దాలుగా ఇక్కడ కొనసాగుతూ ఉంది. దీని వెనుక ఉన్న చరిత్ర గురించి తెలుసుకుందాం రండి. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుని తల్లి యశోద శ్రీకృష్ణునికి రోజుకి 8 సార్లు ఆహారం పెట్టేదట. ఒకసారి ఇంద్రదేవుని కోపం నుండి మొత్తం గోకులాన్ని రక్షించడానికి శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తడం ద్వారా గోకుల ప్రజలను రక్షించాడు. గోవర్ధన పర్వతాన్ని గోటిన నిలిపిన సమయంలో శ్రీకృష్ణుడు ఆహారం లేదా నీరు తీసుకోలేదట. ఇంద్రుడు వర్షాన్ని సుమారు 7 రోజులు కురిపిస్తూనే ఉన్నాడట. తన కోపం తగ్గి 8వ రోజున వర్షం ఆగిపోయినప్పుడు శ్రీకృష్ణుడు గోకుల ప్రజలందరినీ గోవర్ధన పర్వతం క్రింద నుంచి బయటకు తీసుకుని వచ్చి వారి వారి నివాస ప్రాంతాలకు వెళ్ళమని కోరాడట. ప్రజల కోసం శ్రీకృష్ణుడు వారం రోజులు ఆకలితో దాహంతో ఉండడంతో తల్లి యశోద చాలా బాధపడిందంట.
ఆ తరువాత శ్రీకృష్ణుని పట్ల తమ ప్రేమ భక్తిని తెలియజేస్తూ యశోదతో పాటు గోకుల ప్రజలందరూ కలిసి 7 రోజుల ఆహారాన్ని తయారు చేసి కన్నయ్యకు ఆహారాన్ని అందించారు. రోజుకు 8 సార్లు, వారానికి 7 రోజులు, అంటే 8 × 7 56 రకాల వంటకాలు శ్రీకృష్ణుడి నైవేద్యంగా సమర్పించారట. ఇప్పుడు 56 రకాల నైవేద్యాలను సమర్పించిన తర్వాత వేప పొడిని కూడా ఎందుకు నైవేద్యంగా సమర్పిస్తారన్న విషయాన్ని తెలుసుకుందాం. కుటుంబం లేని ఒంటరిగా ఉన్న ఒక స్త్రీ జగన్నాథుడిని తన కొడుకుగా భావించేదట. ఆమె రోజు గుడికి వెళ్ళి స్వామి ముందు కూర్చుని రోజు భోగం సమర్పించడం చూసేది. ఒకరోజు చాలా ఆహారం తిన్న తన కొడుకుకు కడుపు నొప్పి వస్తుందనే ఆలోచన ఆ స్త్రీకి వచ్చింది. వెంటనే ఆమె జగన్నాథునికి వేప పొడిని తయారు చేసి జగన్నాథుడికి అందించడానికి గుడికి వస్తుంది. అయితే ఆలయం ద్వారం వద్ద ఉన్న కావలివారు, నిలబడి ఉన్న సైనికులు ఆమెను చూసి ఆ స్త్రీ చేతిలో ఉన్న వేప పొడిని విసిరి అక్కడి నుంచి తరిమి కొట్టారు. ఆ తరువాత ఆ మహిళ తన కుమారుడికి ఇంత ఆహారం తిన్నాక కడుపు నొప్పి వస్తుందని భావించి రాత్రంతా ఏడుస్తూనే ఉందట. ఆ స్త్రీ ఏడుస్తూ ఉండడం చూసిన జగన్నాథుడు రాజు కలలో కనిపించి ఆ స్త్రీని ఎందుకు అనుమతించడం లేదని ప్రశ్నించాడు. అంతేకాదు, కలలో జగన్నాథుని మాటలు విన్న రాజు ఆ స్త్రీ ఇంటికి వెళ్ళి క్షమాపణలు కోరగా ఆ స్త్రీ మరలా వేపపొడిని తయారు చేసి జగన్నాథునికి తినిపించిందట. ఆ రోజు నుంచి జగన్నాథునికి 56 నైవేద్యాల తర్వాత వేపపొడిని కూడా సమర్పించే సాంప్రదాయం మొదలైందని చెప్తారు. పూరీలోని వంటగదిని ప్రపంచంలోనే అతిపెద్ద వంటగది అని అంటారు. ఇలా ఎందుకంటారంటే ఈ వంటగది అద్భుతమైనది. ఇక్కడ నిత్యం 500 మంది వంటవారు, 300 మంది సహాయకులు ఉంటారు. 700 మట్టి కుండలతో వంటలు చేస్తూ ఉంటారు. ఆచారాల సమయంలో 6000 మంది పూజారులు ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. 172 సంవత్సరాల పురాతనమైన ఈ ఆలయంలో ఎకరంలో విస్తరించి ఉన్న 82 గదుల విశాలమైన వంటగది ఈ పూరి వంటగది. ఈ నైవేద్యాలు స్వయంగా మాతా లక్ష్మి పర్యవేక్షణలో జరుగుతాయని ఇక్కడ వారి నమ్మకం. ఇది ఆలయం ఒక్క ఆగ్నేయ దిశలో ఉంటుందట. ఆహారం పూర్తిగా శాకాహారం. ఆలయంలో బంగాళదుంపలు, టమాటాలు, కాలీఫ్లవర్లు ఉపయోగించరట. ఇక్కడ తయారు చేసిన వంటకాలకు జగన్నాథ్ వల్లభ్ లడ్డు మఠపులి అనే పేరు పెట్టారట.